సరదాగా ఒక జోక్ వేస్తాను స్పీకర్ గారు అభ్యంతరం ఉంటే మీరు తీసేయండి అభ్యంతరం ఉంటే ఏదో తీసేస్తారుగా ఇంటి దీంట్లో తీసి అంటే అతను చిన్నవాడు కానీ తెలియదు ఇప్పుడు ఉంటే మటుకు ఆయన ఆయన నుండి డబ్బులు ఇస్తానని తెలిస్తే ఆపచ్చేవాడు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు కదా అని చెప్పి అంటే మేము ఎప్పుడు ఇట్లాగే జోక్ చేసుకుంటాం ఒకళ్ళ మీద ఒకళ్ళు నాకు ఎంత ఇష్టం అంటే గారు అంటే మీద కోపం వచ్చినప్పుడల్లా నాకు బాబు రావుడు గారిని చూస్తే భయంగా ఉండేది ఎందుకంటే మా నాన్నగారు ఇచ్చిన ఎలివేషన్ వాళ్ళ గురించే అటువంటిది అనమాట వాళ్ళని చూసినప్పుడు నాకు ఒక బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోయేది ఇందాక డబ్బుల గురించి ఆయన మారి చెప్పారు అదేంటంటే మా నాన్నకి విపరీతమైన ఇష్టమే కాకుండా తన దగ్గర కొంత డబ్బు ఉండిపోతే ఎవరన్నా దొంగలు వస్తారు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు అని భయం వేస్తే పట్టుకెళ్ళి రమణ గారికి ఇచ్చేవారు అనమాట నాకు చెప్పారు అనమాట అంటే ఆయనకన్నా నమ్మకస్తులు ఇంకెవరు లేరు అందుకు ఆయనకు పట్టుకెళ్ళి ఇచ్చేయాలి అని ఈయన దగ్గర ఏదైనా బ్యాలెన్స్ ఉంటే ఆయన దగ్గర తీసుకుని ఏదైనా అవసరం ఉంటే ఆయనకు ముందు చెప్పి మనం తీసుకుని వచ్చేవారు అనమాట అలాగ ఆయన బ్యాంకులాగా చూసుకునేవారు రమణ గారిని అటువంటి అది బాపు అంటే అసలు ఆయనకి ఒక చిన్న అది ఒక గురుభావం దేవుడు అట్లా ఆ టైప్లో చూసేవాళ్ళం అన్నమాట ఆయన్ని మా ఇంటికి ఒక రోజు ఒక కోతి వచ్చింది కోతిని పట్టుకొని తీసుకుని వచ్చి ప్రొడక్షన్ వాళ్ళు అక్కడ మా ఇంటి ముందు కట్టేసేసి వెళ్ళిపోయారు తర్వాత మా నాన్న అక్కడ కుర్చీ వేసుకొని కూర్చుని దానికి గింజలు అయ్యేసి ఆ కోతి ఎలాగ చేస్తుందో ఆ చేష్టలన్నీ ఆయన రెండు రోజులు చూసుకుని అంటే బాబు గారికి ఈయనకో డిస్కషన్ జరిగిందనమాట నువ్వు కోతిలాగా చెయ్యాలి ఇది అని పాత్ర వివరించినప్పుడు ఈయన నాకు కోతి కావాలని అడిగారు ప్రొడక్షన్ వాళ్ళని అప్పుడు కోతిని తీసుకొచ్చి అడిగితే మేము కొరవీ ఎర్లీ ట్వంటీ సెవెన్ తీసుకొచ్చి అక్కడ పెడితే అక్కడ కట్టేసి ఈయన కూర్చొని మాకు ఈ పిచ్చా ఈయనకి అనుకునేవాళ్ళం కానీ అది సినిమాలో చూసిన తర్వాత యాభై సంవత్సరాలు ఆయన కోతికి ఎలా నటించాడో ఇంకా వాళ్ళు గుర్తుపెట్టుకున్నాం మనం అంటే ఒక ఆర్టిస్ట్ యొక్క ప్రయత్నం తాపత్రయం అది ఎలా ఉంటుంది అనేదానికి ఒక అది ఒక ఎగ్జాంపుల్గా ఉండిపోయింది అటువంటి వారితో తర్వాత తర్వాత బాపు గారితో కొంచెం పరిచయం ఎక్కువయ్యి జయకృష్ణ అని మాకు కామన్ ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు ఆయన లేరు ఇప్పుడు జయకృష్ణ గారి ఇంట్లో బాపు గారు నేను ఆయన కలిసేవాళ్ళం అలాగా వాళ్ళు ఒక మిత్రులుగా ఆ రోజుల్లో ఇప్పటికీ కూడా ఒక గొప్ప మిత్రులు ఎవరు అని చెప్పుకోవడానికి వాళ్ళిద్దరిని ఎగ్జాంపుల్గా ఉపయోగిస్తాం అలాగా అనుకోకుండా నా చిన్ననాటి స్నేహితుడు అంటే స్కూల్లో ఏడో తరగతి నుంచి స్నేహితులైన మా వరప్రసాద్ రెడ్డి గారు ఇక్కడికి రావడం బాపు రావణ గారిని మేము ఇద్దరం కలిపి ఇలా తలుచుకోవడం మాకు చాలా ఆనందమైంది వారిద్దరి స్థాయి కాకపోయినా మీ ఇద్దరం చాలా మంచి స్నేహితులు ప్రతి వారం కలుస్తాం ఇప్పటికీ ఇప్పటికి స్టేజ్ మీద వరి వరప్రసాద్ రెడ్డి గారు అని అనుకుంటున్నాం కానీ మేము ప్రైవేట్గా వేరేగా పిలుచుకుంటా ఉంటాం రకారాలతో పిలుచుకుంటాం అనమాట అంత మంచి స్నేహితులు ఆ ఇద్దరి స్నేహితుల్ని ఇవాళ వరప్రసాద్ రెడ్డిని చూసినప్పుడు నాకు ఆ ఆనందం అయిందన్నమాట Thank you, Andy. Thank you.